హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత ఈరోజు నా మను అయితే స్కూల్కి వెళ్ళిందండి. వెళ్ళావమ్మా?
ఎలా?
ఎలా ఉంది నీకు స్కూలు?
బాగుంది.
డ్యాన్స్ ప్రాక్టీస్ చేసావా?
చేసా.
చేసావు. టంగ్ ఏది ఎలా ఉంది? టంగ్ చాలా వరకు తగ్గిందండి. నిన్న చాలామంది పాపం ఎన్ని టిప్స్ షేర్ చేశారు అని చాలా హ్యాపీ అనిపించిందండి. అడగగానే మీరు అలా పంపడము. నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నాను. చాలు చాలు చాలు, గొంతుకంతా పట్టేసినట్టు అయిపోయిందండి నాకు. ఇంక దీనివల్లే నిన్న బాగా అనిపించింది అనమాట నన్ను. ఇంకా నిన్న వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నానని చెప్పాను కదండి. సో వ్లాగ్ ఎండ్ చేసిన తర్వాత ఇంకా మను మీద కోపం ఆపుకోలేకపోయింది అనమాట. మళ్ళీ పేచీ మొదలుపెట్టింది. ఇంకా దీన్ని కొట్టాను, దీన్ని కొట్టాను అనేసి మా ఆయన నన్ను కొట్టారండి. మళ్ళీ అక్క చెల్లిని కొట్ట అక్కని కొట్టకపోతే బాగోదు కదా, మళ్ళీ ఇది ఫీల్ అయిపోద్ది. అంగా అక్కని ప్రేమగా చూసుకుంటావు నన్ను చూసుకొని అంటదండి ఇది. అందుకనేసి దాన్ని దీన్ని కొట్టాను. వీరిద్దరిని కొట్టినందుకు మా ఆయన నన్ను కొట్టాడు అనమాట. ఇంకా అలాగ నిన్న నైటు 9:30కి మొదలయ్యిందండి ఇంట్లో ఏడుపులు. 11 అయిపోయింది అనమాట. 11 వరకు ఈ పిల్లల్ని ఎదురుగుండా పెట్టుకుని ఏడుస్తూనే ఉన్నాను నేను. ఏడ్చి ఏడ్చి ఇంకా అసలు గొంతుకు పైకి లెగలేదనమాట నాకు చాలాసేపు. ఇంకా ఇదైపోయింది. ఇంకా నేను నైట్ డిన్నర్ కూడా చేయలేదండి. మా ఆయన కోపం వచ్చేసి నాకు అన్నం వద్దు అనేసి అన్నారు. వద్దపోతే మానేసి అని చెప్పేసి నేను అన్నం తింటాం మానేసి పడుకున్నానా. ఇంక ఈ రోజు వచ్చిందండి నీరసం. ఎంత నీరసం అంటే షాను స్కూల్ నుంచి తీసుకురాలేకపోయాను, కళ్ళు తిరిగిపోయినాయి అనమాట. మార్నింగ్ టిఫిన్ చేశాను, అయినా కూడా ఎంత నీరసం వచ్చేసిందోని. ఏంటంటే నిన్న చాలా పని అయిందండి ఇంట్లో కూడా నాకు. ఆ పని అంతా పూర్తి చేసుకున్నాను, పడుకున్నాను తప్పించి ఏమీ తినలేదు కదా, అందుకే ఏమో బాగా నీరసం వచ్చేసింది. మెయిన్గా కళ్ళు తిరిగిపోయినాయి అనమాట. ఇంక ఇదిగోండి ఈ రోజైతే ఇంకా మనుని స్కూల్కి పంపించాను. ఎందుకంటే వాళ్ళ టీచర్స్ మెసేజెస్ పెడుతున్నారనమాట. మనుకి స్కూల్లో యాన్యువల్ డే ఉందండి 8th. So మను ఆ రోజు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. బట్ పాపం ప్రాక్టీస్ చేసింది అయితే చాలా తక్కువ, ఎలా వేస్తుందో నాకు తెలీదు. ఇంకా టీచర్స్ ఫోన్ చేశారనమాట రమ్మని. ఇంకా మనుని రోజు పంపించాను. ఇంకా 2 డేస్ టైం మాత్రమే ఉంది. ఈ 2 డేస్ మను కొంచెం డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తే ఏమన్నా చేస్తుంది అనేసి. అయితే ఈ డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి 900 రూపీస్ కట్టామండి. ఆ 900 రూపీస్ కూడా ఇలా డ్రెస్ కొనడానికి కట్టమన్నట్టున్నారు. సో ఇంకోండి ఈ డ్రెస్ అయితే ఇచ్చారనమాట. మొత్తం పిల్లలందరికీ సేమ్ డ్రెస్ అండి ఈ డ్రెస్. అండ్ 2 సాక్స్ ఇచ్చారు. ఇప్పుడు టీచర్స్ ఫోన్ చేశారనమాట మమ్మల్ని డైరెక్ట్గా పిల్లల్ని రిసీవ్ చేసుకున్నప్పుడు ఆఫీస్ రూమ్కి రండి, వచ్చి ఆ డ్రెస్ని కలెక్ట్ చేసుకోండి అంటే నేను వెళ్ళి డ్రెస్ అయితే కలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు మనుకు అది వేసి చూడమన్నారు. ఏమన్నా లూజ్ ఉంటే దాన్ని ఆల్ట్రేషన్ చేసి ఆ రోజు ప్రోగ్రాంలోకి తీసుకురండి అన్నారండి. ఇంక ఈరోజు 5th కదా, 6th 7th ఈ 2 డేస్ ప్రాక్టీస్ చేస్తుంది. ఇంకా ఎల్లుండి ప్రోగ్రామ్ అయితే ఉంది, చూడాలి. నేను అనుకోవడం ఏంటంటే టీచర్స్ని అడిగాను, మా మను పాపం ఫీవర్ వచ్చేసింది మేడం అందుకనేసి పంపించలేదు అని చెప్తే, సర్లేండి ఎంత ప్రాక్టీస్ చేసిందో అంతే వేస్తుంది, ఇంక మనం ఏమి చేయలేం కదా అన్నారు. నాకు తెలిసి మనుని ఏ వెనక్కు నుంచోబెట్టేస్తారేమో అని అనుకుంటున్నాను. ఫ్రంట్ ఉండదు, కనిపించదు కూడా నాకు తెలిసి. అయితే ఫస్ట్ ఇప్పుడు మనుకి గౌన్ ఎలా ఉందో చెప్పండి, వేసి చూస్తాను.
ఇక్కడ
కొంచెం ఉండు, వాళ్ళు చూస్తారు.
ఈ పైన నాకు నచ్చింది, పైన మంచి సాఫ్ట్ ఉంది.
నచ్చిందా? ఒకసారి యూనిఫామ్ ఇప్పితే వేసి చూద్దాం మనం.
ఈ పైన చూడు మమ్మీ, సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్గా ఉంది, నీకు సాఫ్ట్ ఇష్టమని సాఫ్ట్ కొన్నారు.
అందరికీ సాఫ్టేనా?
ఎంత బాగుందిరా ఇలాంటి గౌను అయ్యి బాబోయ్, చిట్టి తల్లి ఎంత బాగుందో.
రేపు దీంతో డాన్స్ వచ్చింది. రేపు కాదు సార్,
ఇప్పుడు వెయ్యకపోతే రేపు పొద్దున బోలు మంది ఉంటారు, వాళ్ళందరి ముందు అయిపోయి టీచర్స్ ఊరుకోరు.
రేపు కాదు కాదే.
ఒకసారి నువ్వు ప్రాక్టీస్ చేసిన డ్యాన్స్ వేసి చూపించమ్మా అంటే, నేను ఇప్పుడు వేయను, రేపు అక్కడ స్టేజ్ మీదే వేస్తానంటుందండి. ఇప్పుడు ఇంట్లోనే నువ్వు నా ముందు అక్క ముందు వేయకపోతే రేపు పొద్దున్న చాలామంది పేరెంట్స్ వస్తారు, వాళ్ళందరి ముందు వేయలేవు, ఒకసారి ప్రాక్టీస్ చేయమంటే చేస్తుందండి. ఇలా ఇది ఈరోజు నేర్చుకున్నది కాదు, ఒక 3 డేస్ వెళ్ళిందని చెప్పాను కదా స్కూల్కి, అప్పుడు నేర్చుకున్నది అనమాట. ఆ 3 డేస్ స్టెప్స్ ఇప్పుడు వేస్తుంది. మరి ఇప్పుడు ఈ 2 డేస్ కూడా నేర్చుకుంటే మరి ఎలా వేస్తుందో తెలీదు, చూడాలి ఆ రోజు. ఇంతకీ ఏ సాంగ్ వేస్తున్నామంటే క్రిస్మస్ సాంగ్ అంటుందండి. మరి ఆ క్రిస్మస్ సాంగ్ ఏంటి, జింగిల్ బెల్స్ ఇవన్నీ అడిగాను కానీ ఏమీ చెప్పట్లేదు అనమాట. చూడాలి. నా మంతల్లి ఫస్ట్ టైం స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుందండి. హరహర కళాభవన్ అని ఉంది కదా, అందులోనంట. నా మంతల్లిగాడు ఈ గౌన్లో ఎంత క్యూట్ ఉన్నాడో కదండి, అసలు ముద్దొచ్చేస్తున్నాడు. అందంగా నుంచమ్మా చిటి, అయిపోయి ఎంత క్యూట్ ఉన్నావురా, చాలా బాగుందమ్మ ఇది. ఇది నిన్నది చేపలు కూర ఉండిపోయిందండి. మా శానమ్మ అన్నం తింటానందనేసి పొద్దున్న నేను చేపల కూర వేసుకుని తిన్నాను, ఇంకా అన్నం తింటానన్నదనేసి చేపలు అయితే వేడి చేశాను. ఒక ముక్క వేసాను, ఇంకోటి ఉంది. అంతా ఒకేసారి పెడితే మళ్ళీ తినగలుగుతుందో లేదని జస్ట్ ఇప్పుడు పొట్ట ముక్క ఒకటే వేసాను అనమాట. అది వేసి షానుకు కొంచెం అన్నం తినిపించేస్తాను. తర్వాత అయితే ఇంకా మేము క్రికెట్కి వెళ్ళాలి.
షానుకు అయితే అన్నం తినిపించేసానండి. మను ఏమో యాపిల్ తింటానంటే అది కట్ చేసి ఇచ్చాను. మార్నింగ్ నుంచి నేను అస్సలు గిన్నెలు తోమలేదండి. ఫస్ట్ ఈ గిన్నెలు సర్దేసి ఈ గిన్నెలు తోమేసి మీతో అయితే మాట్లాడతాను. ఈరోజు అయితే ఏమన్నా టీచింగ్కి సంబంధించిన కంటెంట్ ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. షాను అయితే క్రికెట్కి వెళ్దామంటే నాకు కాళ్ళు లాగుతున్నాయి అమ్మ వద్దంది, అందుకనేసి ఇంకా దాన్ని క్రికెట్కి తీసుకెళ్ళలేదనమాట. సో నేను ఫస్ట్ అయితే గిన్నెలు తోమేసి తర్వాత మీతో మాట్లాడతాను. మనుకి ఇంకా నోరుపోతుండడము ఏమీ తినలేకపోతుందండి. అందుకనేసి ఇంకా నేను చారు పెడుతున్నాను, టమాటా చారు పెట్టి ఇంకా అన్నం కడుగు పెట్టేశాను. వడియాలు వేపుకుని మేము ఇంకా అలాగా డిన్నర్ అయితే కానిచ్చేస్తాము. అవి ఇంకా అవ్వడానికి టైం పడుతుంది. లోపల కాసేపు పిల్లల్ని అయితే చదివిస్తాను.
చారు కాసేసి నెక్స్ట్ అయితే వడియాలు వేయించానండి. ఇంకా మను తినలేకపోతుంది కదా అనేసి అన్నాన్ని కూడా నేను మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసేసి కొంచెం చారు వేసి ఒక ముద్ద తినిపిద్దాం అనుకున్నాను. బట్ మను అసలు ఏమి తినలేకపోయింది, ఫుడ్ ఏమి తినలేదండి. ఇంకా పాలు తాగుతుంది.
నేను మీకు రీసెంట్గా ఒక వ్లాగ్లో చెప్పాను కదండి, షాను మనుకి ఇంగ్లీషు అసలు ఎగ్జాక్ట్గా ఎలా మాట్లాడాలి, నౌను ప్రొనౌన్ అంటే ఏంటి దగ్గర నుంచి మొదలు పెట్టానని చెప్పాను కదండి. మెయిన్గా పిల్లలకి ఇది నేర్పడానికి కారణం పిల్లలకి నేర్పుతూ నేను కూడా నేర్చుకుందాము బాగా మాట్లాడడం అన్నదనమాట. సో నేను మొన్న క్లాసెస్ కూర్చుని మాట్లాడిపించేశాను, మీకు అర్థమైందో లేదో అనేసి. అండ్ ఇప్పుడు నుంచి షాను మనుకి హెల్త్ బాగానే సెట్ అయిపోయింది కాబట్టి డైలీ చెప్తానండి. సో ప్రతిరోజు వ్లాగ్లో ఒక 2-3 మినిట్స్ అయితే ఈ వీడియో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. సో ఫస్ట్ అయితే నౌను ప్రొనౌను Day 1 class అండి. నౌన్ అంటే నామవాచకము, నామ అంటే నేమ్ కదండి. సో నౌన్ అంటే ఏంటంటే noun is a word that refers to a person, an animal, a place or thing. మన డైలీ లైఫ్లో మనము చాలా చూస్తూ ఉంటాము, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు అన్నది ఉంటుంది కదా. సపోజ్ మనము పర్సన్స్ చూసుకుంటే, వ్యక్తుల్ని చూసుకుంటే షాను, మను, భవానీ, సతీష్ ఇలాగ నేమ్స్ ఉంటాయి. అదే యానిమల్స్ని చూస్తే క్యాట్, డాగ్, కవ్ అని. ప్లేసెస్ అంటే తిరుమల, అన్నవరం, హైదరాబాద్, ఇంకా ఇలాగ వైజాగ్, ఇలా చాలా నేమ్స్ ఉంటాయి. థింగ్స్ బుక్, పెన్, చైర్, ఇలా నేమ్స్. ఇలా ప్రతి దానికి నేమ్ ఉండడాన్ని మనం నౌన్ అంటాము. ఇలా నౌన్స్ వచ్చినప్పుడు క్యాపిటల్స్ పెట్టాలనేసి చెప్పండి పిల్లలకి. సో ఇక నెక్స్ట్ ప్రొనౌన్ అంటే ఏంటంటే ప్రతిసారి నౌన్నే యూజ్ చేయలేం కాబట్టి నౌన్కి బదులుగా ఉపయోగించేదాన్ని ప్రొనౌన్ అంటామన్నమాట. ఇప్పుడు ప్రొనౌన్కి examples I, we, they, he, she, it, you, his, him, ఇవి ప్రొనౌన్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం మనము. కిషోర్ అండ్ కిరణ్ అనేసి ఇద్దరు ఉన్నారు వ్యక్తులు. వాళ్ళిద్దరిని కిషోర్ కిరణ్ అన్నది మనకి నౌను, నేమ్ అనమాట. వాళ్ళిద్దరు బ్రదర్స్ అనమాట. Kishore and Kiran are brothers. మళ్ళీ మనము వాళ్ళిద్దరు యాక్టివ్గా ఉంటారు అని చెప్పాలి. ఇక్కడ మళ్ళీ Kishore and Kiran are active అనక్కర్ లేకుండా మనము there are active అనొచ్చు. ఇక్కడ దే అన్నది మనకి ప్రొనౌన్ అనమాట. సో నౌన్కి బదులుగా ఉపయోగించేదాన్ని ప్రొనౌన్ అంటాము. ఇప్పుడు నేను చెప్పేవన్నీ చాలా బేసిక్ అండి. మన ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ పిల్లలు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు.
ఇవి వాళ్ళకి స్కూల్లో కూడా చెప్తారు కానీ ఇంత డీటెయిల్గా చెప్పరు కాబట్టి మనం వాళ్ళకి కొంచెం అర్థమయ్యేలాగా ఈ విధంగా చెప్తే వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఇక డే 2 క్లాస్లో నేను సింగులర్ అండ్ ప్లూరల్స్ అయితే చెప్పానండి. నార్మల్గా మనము ఏదైనా ఒక నౌన్కి ఎస్ కనుక యాడ్ చేస్తే మనకు అది ప్లూరల్ కింద కన్వర్ట్ అయిపోతుంది. సపోజ్ కౌ ఉంది, బ్యాట్ ఉంది, టేబుల్ ఉంది అనుకోండి. ఈ కౌకి మనము ఎస్ యాడ్ చేసామనుకోండి, కౌ అన్నది సింగులరు. అదే మనము ఈ సింగులర్ నౌన్కి ఎస్ యాడ్ చేస్తే కౌస్, అంటే మనకి ఒకటి కన్నా ఎక్కువ ఉన్నట్టు. బ్యాట్ బ్యాట్స్, టేబుల్ టేబుల్స్ అనమాట. ఇది యూజువల్గా జరిగేది. కానీ ఈ సింగులర్ అండ్ ప్లూరల్స్కి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. అంటే ప్రతి నౌన్కి మనము ఇలా ఎస్ యాడ్ చేసేసి ప్లూరల్ చేయలేమన్నమాట. కొన్ని సింగులర్ నౌన్స్ ఉంటాయి, ఏవైతే సింగులర్ నౌన్స్ లెటర్ SHOXతో ఎండ్ అవుతాయో వాటికి మనము ఈఎస్ యాడ్ చేయాలన్నమాట. సపోజ్ బస్ ఉంది, మనము బస్కి ఎస్ పెడితే సరిపోదు, ఈఎస్ పెట్టాలన్నమాట. BUSES buses, box BOXES boxes, brush BRUSHES brushes, cargo CRGO cargo, CARGOES cargos. ఇలా ఏవైతే నౌన్స్ SHOXతో ఎండ్ అవుతాయో వాటికి అంటే ఆ సింగులర్ నౌన్స్కి మనం ఈఎస్ని యాడ్ చేస్తే ప్లూరల్స్ కింద కన్వర్ట్ అవుతాయి. ఇవి చాలా బేసిక్ రూల్స్ అండి, పిల్లలు ఈజీగా గుర్తుపెట్టుకుంటారు, సింపుల్గా ఇలా చెప్పేయండి. ఇక రూల్ నెంబర్ 2 ఏంటంటే సింగులర్ నౌను వైతో ఎండ్ అయినప్పుడు వాటికి మనము ఐఈఎస్ని యాడ్ చేస్తేనే అవి మనకి ప్లూరల్స్ కింద కన్వర్ట్ అవుతాయి. For example lorry, LORRY ending with Y. So వాటికి మనము వై తీసేసి ఐఈఎస్ పెట్టాలి. LORRIES lorries, city cities, country countries, lily lilies ఇలాగా. ఇక మనకి ఇందులో గుర్తుపెట్టుకోవాలి బాయ్, మంకీ, డాంకీ వీటికి కూడా వైఏ ఎండ్ వచ్చింది కాబట్టి ఐఈఎస్ పెడితే అవి ప్లూరల్స్ అవ్వండి. ఎందుకంటే మంకీ, బాయ్, డాంకీ వీటికి ముందు మనకి ఓవెల్స్ వచ్చాయి. ఓవెల్స్ వచ్చినప్పుడు మనము ఎస్ యాడ్ చేస్తే ప్లూరల్స్ కింద కన్వర్ట్ అవుతాయి అనేసి పిల్లలకి చెప్పాలన్నమాట. ఇక రూల్ నెంబర్ 3 అండి, ఎఫ్ ఎఫ్ఈ ఈఎఫ్తో ఏవైనా సింగులర్ నౌన్స్ ఎండ్ అయితే వాటికి మనము విఈఎస్ యాడ్ చేస్తేనే మనకి అవి ప్లూరల్స్ కింద కన్వర్ట్ అవుతాయి అనమాట. సింగులర్ నుంచి ప్లూరల్కి మారుతాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ కింద లీఫ్, LEAF leaf, ఇక్కడ మనకి LEAVES leaves, thief thieves, knife knives. ఈ రూల్ నెంబర్ 3 వరకు పిల్లలకి మెయిన్గా చెప్పండి. ఇక 4, 5, 6 పిల్లలకి చెప్పినా చెప్పకపోయినా మెయిన్ పేరెంట్స్గా మనం గుర్తుంచుకోవాల్సినవి. కొన్ని నౌన్స్కి సింగులర్స్లోను ప్లూరల్స్లోను ఒకే విధంగా ఉంటాయన్నమాట. ఇవి మొత్తం మనకి 72 ఉన్నాయండి లిస్టు. నేనైతే జస్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. షీప్, డీర్, గోల్డ్ ఫిష్ ఇలాగా. ఇక రూల్ నెంబర్ 5 ఏంటంటే కొన్ని నౌన్స్కి ప్లూరల్స్ ఉండవండి, ఓన్లీ సింగులర్స్ మాత్రమే ఉంటాయి. అంటే క్యాష్, మనీ, లగేజ్ ఇలాంటివి. ఇక రూల్ నెంబర్ 6లో ఏంటంటే కొన్ని నౌన్స్కి సింగులర్స్ ఉండవు, ప్లూరల్స్ ఉంటాయి. అంటే పోలీస్, ఎసెట్స్, క్లోత్స్, సిజర్స్ ఇలాగా. ఇంకా రూల్ నెంబర్ 7 సింగులర్ నౌన్కి ఈఎన్ చేర్చడం వలన కానీ ఓవెల్స్ని కొంచెం చేంజ్ చేయడం వల్ల మనకి ప్లూరల్స్ వస్తాయి అనమాట.
మ్యాన్, మెన్. ఇక్కడ ఏ అన్నది MAN man, ఏ ఓవెల్, ఇక్కడ ఈ కింద మార్చాము. ఇలాగా కొన్ని ఎగ్జాంపుల్స్ అనమాట. సో నేను ఫస్ట్ 3 డేస్ పిల్లలకైతే ఆపకుండా ఈ క్లాసెస్ అయితే చెప్పానండి. తర్వాత ఇంకా మనుకి మమ్స్ రావడం ఆగిపోయింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మిగతా వ్లాగ్స్.
పిల్లలు చదువుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. పాలు రసకులు తింటుంది మను. ఇంక ఇదిగోండి ఇల్లు చూసారా ఇలా ఉంది. మా షాను ఇంకా ఏవేవో క్రాఫ్ట్ చేస్తూనే ఉంది. ఇంకా ఈ ఇల్లు అయితే సర్దేసి మేము పడుకోవాలి. అయితే ఇంకా పిల్లలు పాలు తాగుతున్నారు. అయితే నేను ఇంకా గిన్నెలు తోముకోలేదండి. పిల్లలు పాలు తాగడం కంప్లీట్ అయిపోతే ఆ గిన్నెలు కూడా వచ్చేస్తే మొత్తం ఇవన్నీ కలిపేసి నీట్గా అయితే <coughs> క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా పిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్స్ నానబెట్టేశానండి. ఇవి నానతాయి, రేపు పొద్దున్న పిల్లలకి ఇవి ఇస్తానమాట. టైం 11:30 అయిపోతుందండి. గిన్నెలన్నీ తోమేసి నేనైతే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంటే bye bye, good night.